మాట్లాడిన మాటలు మతి భ్రమించి మాట్లాడిందా ఏమైనా ఈ మధ్య ఎక్కువ డ్రగ్స్ హైదరాబాద్ లో వాడుతున్నారు డ్రగ్స్ వాడుకొని మాట్లాడిందా లేదా పిచ్చెక్కి లేదా పిచ్చికొక్క కరిస్తే పిచ్చికొక్క కరిచినప్పుడు ఎలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు అట్లా మాట్లాడిందా లేదా మేము అధికారంలో ఉన్నాం కదా నేను ఏం మాట్లాడినా దాని నాగేంద్ర అసెంబ్లీలోనే బూతులు తిరిగి ఆయన చేయగలదు అని మాట్లాడిందా ఏదైనా చట్ట మాట్లాడింది ఒకటో పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే క్రిమినల్ సెక్షన్ రాహుల్ గాంధీ అంతకంటే చిన్న స్టేట్మెంట్ గుజరాత్ లో ఇస్తే ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మెంబర్షిప్ చేసి ఇంకొక మోదీ కుటుంబంతో కంపేర్ చేశాడని జైలు శిక్ష విధించి ఇవ్వకుంటే అంత సడన్ గా టైం ఇవ్వకుంటే ఇల్లు ఖాళీ చేయించి నలి రోడ్డు మీద రాహుల్ గాంధీ పడిశారు మరి గొండా సురేఖ మాటలు వందలెట్లు వరుస్తూ ఉన్నాయి ఒకటి కాల్ ట్యాపింగ్ లో అప్పుడు కాంగ్రెస్ లో లో ఉన్న వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇప్పుడు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇప్పుడు కూడా డీజీపీ ఎందుకు ఇమీడియట్ గా అరెస్ట్ చేయలేదు నోటీస్ ఇచ్చి రెండు ఆవిడ ఏదో ఇప్పుడు నేను సారీ నాకు అనిపించలేదు ఏం మాట్లాడని నాకు తెలియదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి దరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ బాగాలేదు లేదో నేను మర్డర్ చేసేసానంటే ఇప్పుడు సమంతకి ఎంత హ్యూమిలి సమంతకి ఎంత డిస్ట్రెస్ ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్ చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి